హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? మీకు ఈరోజు ఒక మంచి గ్రీన్ జ్యూస్ చూపిస్తాను. అది మన బాడీలో పేరుకుపోయిన చెత్తనంతా సర్ఫేస్ కడిగినంత క్లీన్గా చేస్తుంది. ఆ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. ఈ గ్రీన్ జ్యూస్ కోసం తాజా ఆకుకూరలు తీసుకోవాలి. అది కరివేపాకు, ఇంకా పుదీనా, అలాగే పాలకూర, దాంతోపాటు కొత్తిమీర. ఇవి ఫ్రెష్గా ఉండాలి. మనం అప్పుడే తెచ్చుకొని అప్పుడే చేసుకునేటట్టు ఉండాలి. ఆ రోజు సాయంత్రం వరకైనా ఓకే, కానీ ఈరోజు తెచ్చుకొని రేపు చేసుకోవడానికైతే అస్సలు బాగుండదు. అలాగే కీర, ఇంకా అల్లం, దాంతోపాటు నిమ్మరసం, ఇంకా ఒక 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. ఫస్ట్ ఈ ఆకుకూరలన్నింటినీ మంచిగా వాష్ చేసుకోవాలి. అన్నిటినీ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో అల్లం, ఒక 3 వెల్లుల్లి, అలాగే ఒక హాఫ్ దోసకాయ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర, ఇంకా కరివేపాకు, పాలకూర, ఈ మిగిలిన ఆకుకూరలు అన్నీ వేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని వాటర్ వేసుకొని మనం జ్యూస్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత చక్కగా తాగేసేయచ్చు గ్రీన్ జ్యూస్ని. ఈ గ్రీన్ జ్యూస్ని PCOD problem ఉన్న వాళ్ళు తీసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. కంటిన్యూస్గా ఒక 2 మంత్స్ పొద్దున సాయంత్రం తాగినట్లయితే మళ్ళీ థర్డ్ మంత్కి హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేనంతగా సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను గత 15 రోజుల నుంచి ఇది వాడుతున్నాను. నాకు కొద్దిగా రిజల్ట్ కనిపిస్తుంది. ఈ జ్యూస్ని మనం ఎప్పుడు తాగాలనుకుంటే అప్పుడే మిక్సీ పట్టుకోవాలి, కానీ మిక్సీ పట్టుకొని దాన్ని ఎక్కువ కాలం స్టోర్ చేయకూడదు. అందులో ఉన్న ఆ విటమిన్స్ అన్నీ తగ్గిపోతాయి. PCOD problem ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక 2 మంత్స్ కంటిన్యూస్గా వాడండి. మీకు రిజల్ట్ కంపల్సరీ కనిపిస్తుంది. Bye bye, take care.